హై వ్యూవర్స్, ఈరోజు మన హైదరాబాద్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో లేదు అన్నప్పుడు మన భారతదేశ వ్యాప్తంగా చూడండి, ఒకే ఒకటి టెక్నాలజీని అద్భుతంగా వాడి మెరుగైన ఫలితాలు సాధించాలి. ఈవెన్ మన మోడీ గారు కానీ చంద్రబాబు గారు పదే పదే చెప్తుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ త్రూ అద్భుతమైన టెక్నాలజీతో మనం ముందుకు వెళ్దాం. ఈవెన్ డ్రోన్ టెక్నాలజీతో మందులు సప్లై చేద్దాం, సరఫరా చేద్దాం. మొన్న విజయవాడలో కూడా వరద ప్రభావిత ప్రాంతాలు కూడా డ్రోన్లను వాడి అద్భుతంగా చంద్రబాబు గారు అందరికీ శభాష్ అనిపించుకున్నారు. ఈ మూమెంట్లో అందరి దృష్టి వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్ని కాదని అమరావతి వైపు వస్తుంది. ఎందుకు? దాన్ని డ్రోన్ క్యాపిటల్గా మారుస్తామని అన్నారు. సో అమరావతిని డ్రోన్ క్యాపిటల్గా మారుస్తున్నారు, కరెక్టే. మీన్ వైల్ ఈ డ్రోన్లు వాడి అందరికీ శభాష్ అనిపించుకునే విధంగా ఏపీ గవర్నమెంట్ ఉండాలి. అందుకోసం ఏపీ పోలీసులు ఏం చేశారు? వాళ్ళు ఏకంగా ఎక్కడైతే అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయో, ఎక్కడికైతే ఇక ఎవరు రారలేరని చెప్పేసి పేకాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు, ఎక్కడైతే ఇక ఎవరు రారలేరని చెప్పేసి మందు కొడుతున్నారు, ఎక్కడైతే ఇంకెవరు రారని గంజాయి కొడుతూ ఉన్నారు, ఎక్కడ ఇంకైతే ఎవరు రారని కోడి పందాలు ఆడుతూ ఉన్నారు, అక్కడికి ఏం చేస్తున్నారు వీళ్ళు? చాలా తెలివిగా డ్రోన్లు పంపిస్తున్నారు. అలా రెండు రోజుల క్రితం మన గుడివాడ దగ్గర గుడివాడ దగ్గర గుడ్లవల్లేరు దగ్గర కృష్ణా జిల్లాలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, దాని వెనక గ్రౌండ్స్ అట, ఏకంగా మందు తాగుతున్నారు సిట్టింగ్ పగలే. దాని పోలీసులు డ్రోన్లు వెళ్ళాయి, ఇంకేదో పట్టేసుకున్నాయి, అది పోలీసులు అప్లోడ్ చేశారు. దానిని మన లోకేష్ షేర్ చేసి, sorry guys I can't help, అంటే మీరు నన్ను సాయం చేయమని అడుగుతారేమో, సాయం చేసేది లే, ఎందుకు దొరికిపోయారా నాయన? ఆడందు చంద్రబాబు నాయుడు రా బాబు, టెక్నాలజీని వాడుతున్న ఎక్స్పర్ట్ రా బాబు. ఏపీ పోలీసులు ఇప్పుడు ఏమైనా అప్డేట్ అయ్యారు, అప్గ్రేడ్ అయ్యారు, టెక్నాలజీని సవ్యంగా వినియోగించుకుంటున్నారు. దొంగలని, చిత్తకర్త కుక్కలని అండ్ అడ్డదిడ్డంగా సమాజంలో ఏది పడితే చేద్దాం అనుకునే వారిని తాడతీ సారేస్తున్నారు. So so we have to appreciate them and we have to utilize the ఏమంటారు దాన్ని, మన టెక్నాలజీని అప్ టు మ్యాక్సిమం ఎక్స్టెంట్. అలాగే అదే చేస్తున్నారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు, ఓ పక్క లోకేష్, ఇద్దరు కూడా పోటాపోటీగా ముందుకు దూసుకుపోతున్నారు. టెక్నాలజీని వాడటంలో కావచ్చు, ఏపీ పోలీసుల ద్వారా మెరుగైన ఫలితాలు సాధించే విషయంలో కావచ్చు. ఇక లోకేష్ సంబంధించిన పర్టికులర్గా చెప్పాల్సింది ఏంటంటే, అతని యొక్క విద్యాశాఖలో ఆయన కదా మానవ వనరుల శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి ఆయనే. ప్రక్షాళన అండి అతను చేస్తుంది అయితే నిజంగా ప్రక్షాళనే. వాళ్ళకి పెట్టే ఫుడ్ దగ్గర నుంచి హాస్టల్లో కనుక వాళ్ళు కనుక పిల్లలు కనుక ఉంటూ ఉంటే, నిన్న చంద్రబాబు గారు వెళ్ళారు రాయలసీమలో, I don't know exactly ఎక్కడ ఐడియా రావట్లా. ఆయన వెళ్ళింది పిల్లలతో కలిసి ఆడపిల్లల యొక్క వాష్రూమ్స్ ఉంటాయి కదా, మొత్తం అంత నీట్గా కడిగి పెట్టారు. సో ఎవరు అక్కడ లేరు. సో ఒక తండ్రిగా, ఒక తాతగా పసిబిడ్డలతో పాటు మీడియా కెమెరా అంతా ఉన్నారు కాబట్టి, ఏమ్మా పరిశుభ్రంగా ఉన్నాయా, ఏమ్మా నీట్గా ఉన్నాయా అని ఆయన విజిట్ చేసిన విధానం నాకైతే ఫీజులు ఎగిరిపోయింది. ఒక ముఖ్యమంత్రి ఇలా కూడా వెళ్తారా?
ఇంత గొప్పవాడా మన ముఖ్యమంత్రి అనిపించింది నాకు. స్క్రిప్ట్ ఏమి లేదు, అప్పటికప్పుడు ఆ పిల్లలు అడుగుతున్నారు మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టం సార్, చెప్పాడు ఎకనామిక్స్ అని. అండ్ మీరు సీఎం అంటే చాలా సంతోషం ఉంది సార్ అన్నారు. మేబీ ఎవరైనా చెప్పుండొచ్చు, వాళ్ళకి అనిపించి ఉండొచ్చు అట్లా. బట్ ఆయన అడిగిన విధానం, ఫుడ్ అన్నది మీకు సరిపోతుందమ్మా, క్వాలిటీ పెడుతున్నారమ్మా, ఎలా చేస్తున్నారమ్మా, ఎలా పెడుతున్నారు ఏంటమ్మా, ఖచ్చితంగా వీళ్ళు వస్తున్నారని చెప్పేసి మొత్తం నీట్గా పెట్టుంటారు, నేను కాదనలే. కానీ బట్ ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు ఏపీలో చంద్రబాబు నాయుడు యొక్క పనితీరు ఎలా ఉంది అంటే అసలు నభూతో నా భవిష్యత్ అన్నట్టు. అంటే రానున్న రోజులలో ఒక చంద్రబాబు గారు రాజకీయాల నుంచి రిటైర్ అయినా రోల్ మోడల్ అన్నట్టుగా ఉండాలి. భారతదేశంలో ఎన్నికల కమిషన్ అన్నప్పుడు టిఎన్ శేషన్ అంటారు, శేషన్కి ముందు శేషన్ తర్వాత అంటారు. మొన్న గేమ్ చేంజర్ సినిమా చూశారు కదా, రామ్ చరణ్ది, సేమ్ మొత్తం ఆయనదే టిఎన్ శేషన్ స్టోరీ. ఆయన ముందు ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఆ తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అవుతాడు. ఓ నానా హడావుడు అవుతున్న మూమెంట్లోనే ఎన్నికల కమిషనర్ అవుతాడు, ముచ్చమటలు పట్టించాడు అప్పుడైతే. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఏంటి, ఆంధ్రప్రదేశ్లో కూడా తండ్రి చంద్రబాబు, కొడుకు లోకేష్ ఇద్దరు కూడా పోటాపోటీగా రఫాడించేస్తూ ఉన్నారు. వారి యొక్క పనితీరుతో వైసీపీకి ముచ్చెమట పట్టిస్తున్నారు. వారి యొక్క పనితీరుతో అందరికీ శభాష్ అనిపించుకుంటా ఉన్నారు. వారి యొక్క పనితీరుతో రానున్నటువంటి రోజులలో ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వారి యొక్క పనితీరుతో అటు జనసేన వాళ్ళని కూడా ఇంప్రెస్ చేస్తున్నారు. ఏ రకంగా మంచి పార్టీతో మన కూటమిగా ఏర్పడ్డామయ్యా, సూపర్ కదయ్యా అని చెప్పేసి. సో ఇక గుర్తుంచుకోండి, మనల్ని ఎవడో చూడలే, మన దగ్గరికి ఎవడో రాడులే అనుకుంటూ మీరు కనుక దిక్కుమల పనులు కనుక చేస్తే తాట తీసి అవతలేస్తారు, మిమ్మల్నిగా వదిలిపెట్టరు. దయచేసి ఇక్కడి నుంచి అన్న కుదురుగా ఉండండి. ఇక ఏపీలో క్రైమ్ రేట్ సంబంధించి గతంతో పోలిస్తే క్రైమ్ రేట్ తగ్గింది, అండ్ గంజాయి పంట సాగు తగ్గింది, ఇంకెక్కడ ఉంటే దాన్ని ధ్వంసం చేస్తున్నారు. ఓవరాల్గా అన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏపీ ఏంద్ర అంటే గంజాయికి రాజధాని, ఏపీ ఏంద్ర అంటే రాజధాని లేని రాష్ట్రం, ఏపీ ఏంద్ర అంటే అప్పులు ఊబిలో ఉంది, ఏపీ ఏంద్ర అంటే ఆడ చట్టం గిట్టం ఏముండదు, మొత్తం జగందే. ఇలా చెప్పుకున్నటువంటి ఆ రోజుల నుంచి ఈరోజు ఏపీ అంటే అభివృద్ధి, ఏపీ రాజధాని అంటే అమరావతి, ఏపీ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏపీ అంటే డ్రోన్ టెక్నాలజీ, ఏపీ అంటే అద్భుతమైన పరిపాలన, ఏపీ అంటే అద్భుతంగా ప్రజలు పోలీసులు వెంట కలగలిసి ముందుకు అడుగు వేస్తారు. ఇలా అద్భుతాలు ఎన్నో నడుస్తూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా. లోకేష్ గారు సిన్సియర్లీ మీకు thanks చెప్తున్నా. టైమింగ్ వైజ్ మీరు ఇచ్చే కౌంటర్లు చాలా బాగుంటాయి. ఇక చంద్రబాబు గారికి పుత్ర పుత్రుడిగా ఆయనకి ఎప్పటికప్పుడు పుత్రోత్సాహం కలిగిస్తూ the best మీరు ముందుకెళ్ళాలి. ఏపీలో ఉన్నటువంటి ప్రజానికం కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ అన్నీ కూడా చక్కగా గొప్పగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ ఉన్నాను.